హాయ్, హలో, నమస్తే అండి. మేము మొదటిసారిగా పాట పాడుతున్నామండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి.
రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం ఆహుం. చెల్లందరూ కూడి చకచకరమ్మ చందనాల పసుపు చేరి దంచంగా. చెల్లందరూ కూడి చకచకరమ్మ చందనాల పసుపు చేరి దంచంగా. ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహుం ఆహుం. రమణులందరూ వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వెల్పులను వేడి. రమణులందరూ వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వెల్పులను వేడి. ఆహుం ఆహుం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అబ్బాయి పెళ్ళికి ఇది మీకు ఆహ్వానం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అబ్బాయి పెళ్ళికి ఇది మీకు ఆహ్వానం. ఆహుం ఆహుం. పసిడి మనసులతో పసుపును సృజించి దివ్య వాక్కులతో దీవించి పోరండి. పసిడి మనసులతో పసుపును సృజించి దివ్య వాక్కులతో దీవించి పోరండి. ఆహుం ఆహుం. పసుపును దంచారు పడుతులంతా చేరి పచ్చగా నూరేళ్లు వర్ధిల్లామని. పసుపును దంచారు పడుతులంతా చేరి పచ్చగా నూరేళ్లు వర్ధిల్లామని. ఆహుం ఆహుం. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమని పలుకుచు సుందరంగులంతా. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమని పలుకుచు సుందరంగులంతా. ఆహుం ఆహుం. దంచి దంచి వదినలు అలసిపోయారు ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి. దంచి దంచి వదినలు అలసిపోయారు ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహుం ఆహుం. చెరిగి చెరిగి చెల్లు అలసిపోయారు ఓయమ్మ, చెరుకు రసాలతో సేద తీర్చండి. చెరిగి చెరిగి చెల్లు అలసిపోయారు ఓయమ్మ, చెరుకు రసాలతో సేద తీర్చండి. చందన తాంబూలం చెంగున పెట్టండి. ఆహుం ఆహుం ఆహుం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం ఆహుం.
Thanks for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.